హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది P six news. నేను మీ సుమలత. వివరాల్లోకి వెళ్తే,
నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండలం వన్నెల్ బి పడగల్ గ్రామాల పరిధిలోని శ్రీ శివరామకృష్ణ తపోవనం ఆశ్రమంలో ముప్పై ఐదు సంవత్సరాల వార్షికోత్సవం మరియు డెబ్బై ఐదవ వసంతోత్సవం నిర్వహించారు. ఇందులో భాగంగా ఆయుష్ హోమం, గణపతి హోమం, రుద్రహోమం, కుమారి పూజ నిర్వహించారు. వీరాజీనంద స్వామి వారిచే ప్రవచనాలు జరిపారు. డెబ్బై ఐదవ వసంతోత్సవంలో పాల్గొనేందుకు చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి శివాలయంలోని శివలింగాన్ని దర్శించుకున్నారు.
శ్రీ శివరామకృష్ణ తపోవన ఆశ్రమం యొక్క ముప్పై ఐదవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ వార్షికోత్సవంలో మరి భక్తులందరూ కూడా సమం భక్తులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని వాళ్ళంతా విజయవంతం చేస్తున్నారు. ఈ కార్యక్రమం లోక కళ్యాణం కోసం, జగత్ కళ్యాణం కోసమే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎక్కడైతే సత్సంగం జరుగుతుందో, ఎక్కడైతే భక్తులకు సమాగమం జరుగుతుందో అక్కడ సుఖశాంతులు సమగ్రంగా ఉంటాయి. భగవంతుడు కూడా ఆ స్థలంలో ఉంటాడు. ఆ భగవద్ అనుగ్రహం అందరికీ కలుగుతుంది. కాబట్టి ఈ ఆశ్రమంలో వార్షికోత్సవాలు జరుపుతున్న ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వార్షికోత్సవం జరుగుతుంది. కాబట్టి ఈ వార్షికోత్సవం సందర్భంగా మరి ఆయుష్ హోమము, మరి రుద్రహోమము, మరి గణపతి హోమం కూడా జరపబడుతుంది.
సువాసిని
మరి ఇక్కడ సాయం మధ్యాహ్నం పూట కూడా సువాసిని పూజ ఒకటి, కుమారి పూజ, అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం సువాసిని పూజ, మరి కుమారి పూజ కూడా జరుగుతుంది. ఒక దంపతి పూజ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఇతరుల యొక్క క్షేమం కోసమే, గ్రామ అభివృద్ధి కోసం, గ్రామం యొక్క క్షేమం కోసమే మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇదంతా కూడా ఆ భగవదాజ్ఞ, భగవదాజ్ఞ చేత ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. కాబట్టి మానవుడికి సుఖము శాంతి కావాలంటే ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక మరి ఈ చింతన ఉన్నవాడికి ఆ సుఖశాంతులు కలుగుతాయి. కానీ ఆధ్యాత్మిక చింతన లేకపోతే మానవుడికి సుఖం కానీ శాంతి కానీ లభించదు. కాబట్టి ఆధ్యాత్మికంతో కూడుకున్నటువంటి సత్సంగాలు మనం ఇక్కడ నిర్వహిస్తున్నాము. సత్సంగం ద్వారానే మానవుడు ముక్తిని పొందవచ్చును, సత్సంగం ద్వారానే పరమగతి కూడా పొందవచ్చును, ఆ భగవద్ అనుగ్రహం పొందవచ్చు, భగవంతుని యొక్క దర్శనం కూడా ఆ సత్సంగం ద్వారా జరుగుతుంది.
శివరామకృష్ణ తపోవనము ఆశ్రమము స్థాపించి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఆ ముప్పై ఐదు సంవత్సరాల వార్షికోత్సవంతో పాటు స్వామీజీ వారు అనగా పూజ్యపాదులు శ్రీ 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 వివేకానంద తీర్థస్వాముల వారి యొక్క డెబ్బై ఐదు వసంతాలు పూర్తి అవుతున్న సందర్భంగా డెబ్బై ఐదవ వసంతోత్సవాన్ని కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వివిధ గ్రామాల నుంచి వచ్చి ఉన్నారు. ఉదయం నుంచి నగర సంకీర్తన కూడా రెండు పడిగల గ్రామము మరియు వన్నెల గ్రామంలో కూడా నగర సంకీర్తన నిర్వహించడం జరిగింది. చాలా ఆనందదాయకంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. అయితే మహాత్ములు లోక కళ్యాణం కోసమే ఉద్భవిస్తారు. ఈ ఆశ్రమాలు కూడా ఈ భక్తులను ఉద్ధరించడానికే ఉద్భవిస్తాయి. కాబట్టి అందరూ గురువును ఆశ్రయించి మన జీవితాన్ని ఉన్నతి పథంలో పయనింపజేస్తూ జీవితానికి ఒక సార్థకతను ఏర్ప.